Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నన్ను చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయి ఉన్నాను. ఎందుకంటే బయటికి వెళ్తున్నా అనమాట. యాక్చువల్లీ అమ్మ నిన్న నైటే ఊరు వెళ్ళిపోయింది అండ్ పిల్లలకు కూడా ఎగ్జామ్స్ అయిపోయినాయి అనమాట. Suddenగా ఇంకా వెళ్ళిపోగానే ఒకలాంటి లో ఫీలింగ్ వచ్చేస్తుంది కదా. సో నిన్న నైట్ అంతా కొంచెం లోగా ఉన్నా అండ్ పిల్లలు కూడా ఎగ్జామ్స్ అయిపోతున్నాయి అని చెప్పి ఎటైనా వెళ్దాము అని అడుగుతూ ఉన్నారనమాట. సరే why not ఈ రోజు వాళ్ళని తీసుకొని లంచ్కి వెళ్దాము అని చెప్పి రెడీ అయ్యాము. బేసిక్గా మేము బయటకు వెళ్ళి ప్రాపర్గా ఒక రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేయడము లేదా డిన్నర్ చేయడం అనేది చాలా రేర్, ఎప్పుడో కానీ చెయ్యము. ఆల్మోస్ట్ లాస్ట్ టైం ఎప్పుడు చేసామంటే మాకే గుర్తులేదనమాట. అంటే ఏదైనా వేరే ఊరు వెళ్తే తప్ప హైదరాబాద్లోనే ఉండి ఇలా లంచ్కి డిన్నర్కి వెళ్ళడం లాంటివి చాలా తక్కువ. ఏమన్నా కావాలి అంటే బయట నుంచి ఒక్కొక్కసారి ఎప్పుడైనా వంట చేయకపోయినా పిల్లలు ఏమన్నా కావాలన్నా పిజ్జా ఇట్లాంటివి ఏమన్నా ఆర్డర్ చేస్తాం ఇంటికే తప్ప బయటికి వెళ్ళి తినము. బట్ ఈ రోజు for a change we're going out for a lunch. పిల్లలు కూడా ఎగ్జామ్స్ అవి బాగా రాశారండి. యాక్చువల్గా మార్క్స్ కన్నా కూడా వాళ్ళు పెట్టే ఎఫర్ట్సే మెయిన్ అని అంటూ ఉంటారనమాట మా వారు. సో ఎగ్జామ్స్ అన్నాళ్ళు అసలు ఆడుకోకుండా ఫోన్ కానీ టీవీ కానీ ఏమి చూడకుండా they were dedicated to their study. So అందుకని మా వారు కూడా మంచిగా ఇంప్రెస్ అయ్యి నీ మార్కుల గురించి నాకు అనవసరం, నీ ఎఫర్ట్స్ బాగున్నాయి కాబట్టి I take you out for a lunch అని చెప్పారు పిల్లలకి. అండ్ మావయ్య గారు బయట ఫుడ్ తినరండి ఎక్కువ. సో అందుకని మావయ్య గారికి మాత్రం ఇంట్లో చేసేసా. మేము నలుగురం లంచ్కి వెళ్తున్నాము.
ఇదిగోండి, everybody is ready. Let's go, let's go. Are you excited?
Yes.
So are you excited for eating?
Yes.
కుమ్మడింగ్స్ మంచిగా తింటావా?
Very excited. తింటాను.
సరే. ఈ రోజుతో వీళ్ళ ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. సో ఇప్పుడంతా హాలిడేస్, దసరా హాలిడేస్ అన్నమాట. Saketh, where are you? ఈడే సాకేత్, నేనే కన్ఫ్యూజ్ అయ్యాను. Saketh, Soumith, where are you? Yeah, Soumith, నేను, మా వారు. ఈరోజు ఎండ ఏ రేంజ్ లో ఉందో చూడండి, అసలు ఫుల్ బగబగలాడే ఎండ అన్న రేంజ్ లో ఉంది ఈరోజు. మార్నింగ్ యాక్చువల్లీ కొంచెం క్లౌడీగా స్టార్ట్ అయింది కానీ ఇప్పుడు బాగా ఎండ వచ్చింది. మనం రీచ్ అయిపోయాం. అక్కడ అర్బన్ జంక్షన్ అని కనిపిస్తుంది కదా, అదే. Keep left.
మర్యాద రామన్న.
అదిగోండి ఎదురుగా మర్యాద రామన్న అని ఉంది కదా, అదే మనం వెళ్ళబోయే రెస్టారెంట్.
బాగుంది కదా, it's just like driving లా ఉంది. పార్కింగ్ కూడా మంచిగా ఉంది. ఇగో ఇక్కడ పార్క్ చేసి ఇదిగోండి వచ్చేసాం మనం రెస్టారెంట్ కి. అదే మర్యాద రామన్న రెస్టారెంట్. Let's go. ఇక్కడ జరుగుతున్న కోనసీమ ఫుడ్ ఫెస్టివల్, కోనసీమ రుచులు టేస్ట్ చూద్దాం. Come indulge in Konaseema flavours. Let's go.
ఇదిగోండి రెస్టారెంట్ అయితే వచ్చేసాము. ఫుల్ ప్యాక్ ఉందిలేండి, ఫుల్ జనాలు ఉన్నారు, అంతా ప్యాక్ ఉంది. అండ్ మనకి కొండాపూర్లో ఉన్నట్టే ఇక్కడ కూడా చాలా రకాల మూవీ ఫొటోస్ అన్నీ ఉంటాయి. బ్యూటిఫుల్ డోర్ కూడా ఉంది ఇక్కడ. హాయ్ అండి, ఇప్పుడు ఏమైనా ఆఫర్ నడుస్తుందా అంటే ఈ period special?
Hi ma'am. Yeah ma'am, actually Konaseema food festival అనేసి మనము రీసెంట్గా స్టార్ట్ చేసాము. అండ్ మన దగ్గర వచ్చేసి 30+ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే. ఓ okay.
Complete South Indian style dishes, like Chinese type sauces లాంటివి ఏ మిక్స్ చేయకుండా మన ఇంట్లో కానీ లేదంటే ఆంధ్ర స్టైల్ ఫుడ్ కానీ ఎలా ప్రిపేర్ చేస్తారో అలాంటి డిషెస్ని మాత్రం తీసుకొచ్చి మనము బఫెట్లో అరేంజ్ చేయించాము అన్నట్టు.
ఓహో ఓకే ఓకే. బఫేలోనా? Okay okay.
Yeah ma'am,
Unlimited అండి buffet?
unlimited ma'am.
Okay. Per person ఎంత చార్జ్ చేస్తారు?
699 rupees per పర్సన్కి ఉంటుంది.
వెజ్జా నాన్ వెజ్ అండి?
Veg and non veg
veg అయితే ఎంత, నాన్ వెజ్ అయితే ఎంత?
టూ. అంటే యాక్చువల్లీ మేము కంపారిజన్ లేకుండా కంప్లీట్ వన్ పర్సన్కి వెజ్ తినొచ్చు, నాన్ వెజ్ తినొచ్చు, అన్లిమిటెడ్ ఐటమ్స్ అన్నట్టు.
ఓకే. 69. ఓ 699 నాన్ వెజ్ బఫే అంటే చాలా రీజనబుల్ అండి.
డెఫినెట్ యాక్చువల్లీ మనము 4 types starters, 2 veg starters, 2 non veg starters.
అంటే స్టార్టర్స్ కూడా ఉంటాయా? Starters. oh
అందులో కూడా వెజ్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి డైలీ డైలీ చేంజ్ చేస్తుంటాము.
ఓహో
ఒకే రెసిపీని 1 వీక్ పాటు కంపల్సరీ తినాలి అన్నట్టు కాకుండా ఈరోజు ఒక 2 టైప్స్ వెజ్ స్టార్టర్ పెడితే రేపు ఇంకో 2 types veg starter or non veg starters, అట్లా 4 types complete South Indian style starters ఉంటాయి అన్నట్టు మన
ఓకే okay okay. అచ్చా ఓకే ఓకే. మనకి ఇక్కడ కొండాపూర్లో కూడా బ్రాంచ్ ఉంది కదండి.
కొండాపూర్లో. యా మ్యామ్.
యాక్చువల్లీ మేము అక్కడ విజిట్ చేసాం ఇంతకు ముందు.
ఓ ఫుడ్ ఎలా ఉంది?
అంటే మర్యాద రామన్నకి ఆల్రెడీ మాకు రిలేషన్ ఎప్పటి నుంచో ఉందన్నమాట. సో అక్కడ విజిట్ చేసాం సార్ హోటల్లో, చాలా బాగుంది.
యా
అండ్ మా ఇంట్లో ఒక గెట్ టుగెదర్ అయితే కూడా నేను ఆర్డర్ చేశాను అనమాట.
యా యా
సో మేము ఆల్రెడీ సుపరిచితమే మీ టేస్ట్లకి, బట్ ఈసారి ఎలా ఉందో చూడాలి, ఎందుకంటే కోనసీమ రుచులు అని స్పెసిఫిక్ గా చెప్పారు కాబట్టి I'm really excited to taste.
మీకు అవును
ఎలా ఉంటుందో చూద్దాం. ఐటమ్స్ ఏమున్నాయో చూద్దామండి.
డెఫినెట్.
సో ఇప్పుడైతే ఇక్కడ స్పెషల్ గా బఫే జరుగుతోంది, కోనసీమ ఫుడ్ ఫెస్టివల్ అనమాట. దీనిలో వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. And you can see the plates, they are so traditional, right? And first అయితే వెజ్ ఐటమ్స్ ఏమున్నాయో చూద్దాం. What is this అంటే పచ్చి మామిడికాయ రసం. సో పచ్చి మామిడికాయ రసం అంటే సూప్ తో స్టార్ట్ చేస్తాం కదా, వెజ్ వాళ్ళకి ఈ సూప్ అన్నమాట. స్టార్టర్స్ లో అయితే తమలపాకు బజ్జీ, కట్మిర్చి లాగా లోపల తమలపాకు ఉంది.
తమలపాకు.
ఓకే. అండ్ ఇంకొక స్టార్టర్ అయితే హరాబరా కబాబ్.
సో కబాబ్స్, కబాబ్లోకి మింట్ చట్నీ, టమాటా పప్పు, ములక్కాడ కర్రీ. ఇది వెజ్ కడాయి, అది కూడా సౌత్ ఇండియన్ స్టైల్ అన్నమాట. అండ్ the very famous బెండి ఫ్రై. ఏమో mixed veg biryani, the white rice and sambar. ఇది గీయా, నెయ్యి, కారపొడి అండ్ స్వీట్స్, పూర్ణాలు, పూతరేకులు, చాక్లెట్, అరిసెలు, కాజాలు, అన్ని ట్రెడిషనల్ స్వీట్స్. ఇప్పుడు నాన్ వెజ్లో ఏమన్నాయో చూద్దాం. సో నాన్ వెజ్లో మనకి chicken manchow soup, salad and అప్పడాలు కూడా ఉన్నాయి. అండ్ ఇది డ్రై హాట్ చికెన్, చికెన్ని లోపల స్టఫింగ్ చేసి ఇలాగా మంచిగా క్రిస్పీ బాల్స్ లాగా చేశారంట. Masala fried fish, fish fry కూడా ఉంది, లుక్ సో యమ్మీ. అండ్ చేపల పులుసు. జనరల్గా ఇన్ని ఫిష్ వెరైటీస్ ఇవ్వరు బఫేలో, బట్ 699కే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చికెన్ మజ్జిగ పులుసు, ఇది కూడా ఆంధ్ర స్పెషలే. అండ్ ఇది chicken curry. And here comes the star, ఎందుకంటే ఇది భీమవరం రొయ్యల కర్రీ, మన భీమవరం ఉంది కాబట్టి ఇది star recipe, I mean star item అనొచ్చు. ఇది కూడా మిక్స్డ్ నాన్ వెజ్ బిర్యానీ, అంటే చికెన్, మటన్, ప్రాన్ మూడు ఉంటాయి అన్నమాట ఇందులో మిక్స్డ్ బిర్యానీ. ఇది మనకి ఇక్కడ హైదరాబాద్ లో అంత ఈజీగా దొరకదు. ఇది కోడి వేపుడు పులావ్, పులావ్లోనే 2 వెరైటీస్ ఉన్నాయి నాన్ వెజ్ లో. ఇది కర్డ్ అండ్ ఇది ఉలవచారు. ఉలవచారు బిర్యానీ అలా కూడా తింటూ ఉంటారు కదా, అట్లా వాళ్ళ కోసం అన్నమాట. అండ్ ఇది బీరకాయ చట్నీ వెజ్ వాళ్ళ కోసం. అండ్ ఈ బఫే ఐటమ్స్ ఎవ్వరు ఏదైనా తినచ్చు, నో అంటే ఇది వెజ్ వాళ్ళకి, ఇది నాన్ వెజ్ వాళ్ళకి అలా ఏమీ లేదు, రెండు కూడా తినచ్చు అనమాట. Just for 699 per person. So buffet కాకుండా ఇంకా మన దగ్గర ఏంటంటే స్పెషాలిటీస్, అంటే ఇక్కడికి వచ్చి స్పెషల్ గా టేస్ట్ చేయాలి అని అనుకుంటే మీ స్పెషాలిటీస్ ఏంటి?
మన దగ్గర వచ్చేసి అలకట్లో బుట్ట బిర్యానీ, బ్యాంబో చికెన్ బిర్యానీ, కృష్ణా గోదావరి పులావ్, ఇవి చాలా ఫేమస్ అండి. అండ్ మహారాజా బిర్యానీ అనేసి, మహారాజా బిర్యానీలో 3 to 4 members ఈజీగా తినవచ్చు అన్నట్టు. బుట్ట బిర్యానీ అయినా మహారాజా బిర్యానీ అయినా చాలా స్పెషల్ అన్నట్టు మన దగ్గర.
ఓ ఓకే. ఇందాక నేను ఎవరిదో ఇట్లా ఆకులో మొత్తం ర్యాప్ చేసి తీసుకెళ్తున్నారు, ఆకులో లీఫ్ లో ఏంటది ఇస్త్రాకు కాదు కాదు, పొట్లం బిర్యానీ అది.
మ్యామ్ బుట్ట బిర్యానీ, పొట్లం బిర్యానీ,
ఓకే ఓకే.
పొట్లం బిర్యానీ అని ఉంటుంది. కీమా తోటి రైస్ మిక్స్ తోటి ఉంటుంది అన్నట్టు. అది చాలా బాగుంటుంది మన దగ్గర.
ఓ అచ్చచ్చా, అది మనకి అరిటాకులో చుట్టి తీసుకెళ్తున్నారు, అదే చూసా.
అరిటాకులో వస్తుంది కీమా బిర్యానీ. దాని లోపల అరిటాకు లోపల నుంచి ఆమ్లెట్ ర్యాప్ వస్తుంది.
కీమా బిర్యానీ అట్లా.
ఆ లోపల కీమా బిర్యానీ ఉంటుంది అన్నట్టు.
అచ్చా. సో స్పెషల్స్ అయితే చాలా ఉన్నాయి, ఎప్పుడు వినని టేస్ట్ చేయని కూడా చాలా ఉన్నాయి. ఇన్ కేస్ మీరు ఇటు వస్తే కనుక డెఫినెట్ గా వెరైటీ వెరైటీ డిషెస్ అన్ని ట్రై చేయొచ్చు. అండ్ పైన ఏమన్నా ఉందా అండి మనకి?
పైన వచ్చేసి మనకు 150 సిట్టింగ్ కెపాసిటీ తోటి ఓపెన్ ఉంది మ్యామ్. ఓపెన్ రెస్టారెంట్ అది కంప్లీట్ అది.
ఓకే, అచ్చచ్చా.
అండ్ మనం దాన్ని బ్యాంక్వెట్ లాగా కూడా యూజ్ చేస్తాం మనం దాన్ని.
ఓహో, అంటే ఎవరైనా ముందు బుక్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చా?
మ్యామ్ బుక్
ఏదైనా చిన్న గెట్ టుగెదర్స్, పార్టీస్, బర్త్డేస్ అట్లాగా?
50 అబౌవ్ సిట్టింగ్ కెపాసిటీ తోటి మనము అది బఫెట్కి మనము సపరేట్ ఫంక్షన్స్ కానీ ఏదైనా దానికి మనం ఇస్తాం అన్నట్టు.
అచ్చచ్చా, ఓకే ఓకే. ఇప్పుడు ఓపెన్ ఉందా అండి అది? దానికి ఏమైనా టైం?
అండ్ ఆఫ్టర్ 7 తర్వాత మనకి నైట్ 7 to closing ఉంటుంది, 12
అచ్చచ్చా. ఓహో, నైట్ 7 నుంచి పైన సిట్టింగ్ అవైలబుల్ ఉంటుంది.
పైన సిట్టింగ్.
మార్నింగ్ లంచ్ టైం అయితే ఇది బఫే టైమింగ్స్ ఏంటంటే మనకి?
బఫెట్ వచ్చేసి మనకు 12:30 నుంచి వెళ్ళి start ma'am, night 11:30 దాకా ఉంటుంది బఫెట్.
Okay, ఓ 12:30 to 11:30.
11:30 buffet ఉంటుంది.
Okay, thank you అండి.
ఇదంతా పైన, కాకపోతే మొత్తం చుట్టూ చూసారు కదా, ఓపెన్ టు స్కై ఉండి మొత్తం గ్రీనరీ ఉంది ఫుల్. ఇది రాత్రిపూటే ఓపెన్ అవుతుంది అనమాట.
మా వాడు చూడండి, ఎగ్జామ్స్ చదివిన రేంజ్ లో మెనూ చదువుతున్నాడు. సాకేత్ సౌమిత్, సాకేత్ సౌమిత్, బుఫే తీసుకుందామా? అన్ని కవర్ అయిపోతాయి. బుఫే చాలా రీజనబుల్ కదండి, 699 అంటే చాలా రీజనబుల్ నాన్ వెజ్ బుఫే, అది ఇన్ని ఐటమ్స్ తో.
క్రిస్పీ చికెన్ ఫిష్,
ఏం చేస్తున్నారా?
ఇది ఫిష్ సార్.
ఫస్ట్ అయితే ఇక్కడ సూప్ తో స్టార్ట్ చేస్తామండి. బేసిక్ గా నేను పెద్ద సూప్ లవర్ నేను కాదు, అంటే సూప్ అంటే ఆ వదిలే అని అంటా, ఎందుకంటే బేసిక్ గా నాకు స్టార్టర్స్ అంటే బాగా ఇష్టము. స్టార్టర్స్ డెజర్ట్స్ ఉంటే చాలు టమ్మీ ఫుల్ చేసేసుకుంటా అనమాట. బట్ సరే ట్రై చేద్దాము అని చెప్పి సూప్ ట్రై చేసా, చాలా టేస్టీగా ఉందన్నమాట. ఓ వావ్ బాగుంది అని మళ్ళీ ఇంకొంచెం వేసుకొని వచ్చాను. సో అంత టేస్టీగా ఉంది. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే బేసిక్ గా ఆర్టిఫిషియల్ కలర్స్, ఫ్లేవర్స్ లాంటివి ఏమి యూజ్ చేయరు. నాకు ఆ పాయింట్ బాగా నచ్చుద్ది.
సో ఫస్ట్ అయితే సూప్ తో స్టార్ట్ చేయాలి కాబట్టి I'm starting with chicken soup. Let's taste it. చాలా బాగుంది చికెన్ సూప్. టేస్ట్ చేసారా? ఓ ఆల్రెడీ ఆయన ఖతం చేసేసారు కదా, బాగుంది. బఫేలో చాలా ఐటమ్స్ ఉన్నాయి. స్టార్టర్స్ దగ్గర నుంచి వెజ్, నాన్ వెజ్ రెండు సెపరేట్ గా ఉన్నాయి. సో ఇది అన్లిమిటెడ్ అనమాట, ఎన్ని సార్లైనా మనం వెళ్ళొచ్చు, మళ్ళీ ఫిల్ చేసుకోవచ్చు. నేనైతే ఫిష్, చికెన్ ఇవి పెట్టేసుకున్నా. అండ్ ఇదేమో హరాబరా కబాబ్ అనమాట, వెజ్ వాళ్ళ favourite. So I love fish fry. So fish fry try చేద్దాం ఫస్ట్. సో ఇలా ఎన్ని ఐటమ్స్ అన్నా ఉన్నాయని మనం ట్రై చేయొచ్చు. ఇదిగోండి అందరూ ఆల్రెడీ ట్రై చేసేసి మళ్ళీ వెళ్ళి రీఫిల్ చేసుకొని వస్తూ ఉన్నారు.
నేనే కొంచెం లేట్గా స్టార్ట్ చేసా. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది అయితే మీరు ఇది వెల్లుల్లి చాప వేపుడు. లాస్ట్ టైం మేము కొండాపూర్లో టేస్ట్ చేసినప్పుడు అమేజింగ్ ఉందన్నమాట, ఇంకా మర్చిపోలేదు. అందుకని అది మాత్రం నేను మళ్ళీ ఆర్డర్ చేసుకున్నా. Because మనం ఇంట్లో ఎంత చేసినా ఇలా రాదండి ఫిష్ ఎప్పుడు కూడాను. అండ్ ఈ టేస్ట్ కూడా అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు ఒకవేళ విజిట్ చేస్తే డెఫినెట్గా ట్రై చేయండి వెల్లుల్లి చేప వేపుడు. జనరల్గా మనకి హైదరాబాద్లో ఎక్కడ మిక్స్డ్ బిర్యానీ దొరకదు. భీమవరంలో అయితే తెలుసు కదండి మిక్స్డ్ పులావ్ అని వెళ్ళినప్పుడల్లా తింటాము. బట్ ఇక్కడ వీళ్ళు బుఫేలోనే పెట్టారన్నమాట. యూజువల్గా ఎక్కడ బుఫేలో కూడా మనకి మిక్స్డ్ పులావ్లు ఇలాంటివి పెట్టరు, సెపరేట్ ఐటమ్స్ పెడతారు కదా. బట్ అది పెట్టారు అండ్ it taste good. అది 699 ఇన్ని ఐటమ్స్ ఎలా ఇస్తున్నారో అనిపిస్తుంది. ఎందుకంటే ఫిష్ స్టార్టర్ ఒక్కటి చెప్తేనే మనకు ఆల్మోస్ట్ అది 450, 500 ఓన్లీ ఫిష్ స్టార్టర్ ఒక్కటి అట్లా ఉంటుంది. అట్లాంటిది ఫిష్ స్టార్టర్ అన్ని లైక్ ఫిష్ చికెన్ ఐటమ్ ఉంది, మటన్ ఐటమ్ ఉంది, ఫిష్ ఐటమ్ ఉంది, ప్రాన్ ఐటమ్ ఉంది, అన్నీ ఉన్నాయి. So what I feel 699 very reasonable. వీళ్ళ దగ్గర స్పెషల్ అనమాట పూతరేకులు విత్ చాక్లెట్ ఐస్ క్రీమ్, కాజా. ఇవి మా వారు ఇదిగో కాజాలు తెచ్చుకున్నారు, చిన్న చిన్న కాజాలు. Try it. Sweets తినకుండా ఉంటామని చెప్పండి. ఇదిగోండి స్వీట్స్. పూర్ణాలు ఎలా తింటామో తెలుసు కదండి. ఇలాగ గుంట పెట్టాలి ఫస్ట్. ఇందులో వేడి వేడి నెయ్యి వేసుకోవాలి. వెయ్యి పర్లేదులే, వెయ్యి కొద్దిగా. చాలు. తిను, నీకు ఎలా కావాలంటే అలా తిను. కొరుక్కొని తినచ్చు కదరా. స్వీట్స్ లో మన అథెంటిక్ స్వీట్స్ ట్రై చేయాలంటే డెఫినెట్ గా పూర్ణాలు లేకుండా ఉండదు. చెట్ల నెయ్యి వేసుకొని. అండ్ వీళ్ళ signature dessert which is ice cream పూతరేకులు చాలా బాగుంటుంది. వస్తే కనుక డెఫినెట్ గా ట్రై చేయండి. బేసిక్ గా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే లోపల ఐస్ క్రీమ్ ఉంటుంది, పైన చాక్లెట్ డ్రిజిల్ ఉంటుంది, అండ్ మన ట్రెడిషనల్ పూతరేకు స్వీట్ కాబట్టి సూపర్ గా ఉంటుంది. అలా ఉంది. అన్ని తిన్న తర్వాత సాఫ్ట్ డ్రింక్, సోడానో ఏదో ఒకటి అయితే తాగుతాం కదండి. అఫ్కోర్స్ కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగం కాబట్టి ఇవి సోడాలు, గోలీ సోడాలు ఆర్డర్ చేసాం అనమాట. పిల్లలకు కూడా ఇష్టం గోలీ సోడాలు. అవే జీరా సోడా తాగాను నేను, వాళ్ళు ఏదో బ్లూబెర్రీ ఏదో తాగారు.
సో మంచిగా ఫుడ్ తిన్నాం, కడుపు నిండా పొట్ట పగిలేలాగా తిన్నాము. Saketh Samit, how was the food?
Very nice.
బాగుందా?
Super. Yeah.
Tummy ఫుల్లా?
Yes.
ఏమండి టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
నచ్చిందా మీకు?
చాలా బాగుంది.
సో ఆల్మోస్ట్ టేబుల్స్ అన్ని ఫుల్లే ఉన్నాయి, జనాలు వస్తూనే ఉన్నారు, ఫ్లోట్ అలా అవుతూనే ఉన్నారు. యాక్చువల్లీ నైట్ టైం అయితే ఇంకా బాగుంటుందంట, ఎందుకంటే పైన కదా, పైన వ్యూ కూడా చాలా బాగుంది. సో నైట్ టైం వచ్చింటే బాగుండు అనిపించింది. ఇంకొకసారి ఎప్పుడైనా నైట్ టైం ప్లాన్ చేద్దాంలేండి. బట్ ఫుడ్ అయితే బాగుంది. అండ్ ఎస్పెషల్లీ నాకు బాగా నచ్చింది ఏంటంటే 699కి ఇన్ని వెరైటీస్ ఇవ్వడము. ఎందుకంటే చెప్పాను కదండి, ఫిష్ స్టార్టర్ ఒకటి ఎక్కడైనా ఆర్డర్ చేసుకున్నా మనం ఇట్లాంటి టేస్ట్తో కావాలి అనుకుంటే మినిమం 450 500 అలా ఛార్జ్ చేస్తారు. బట్ 699కి ఫిష్, ప్రాన్, చికెన్, మటన్ అన్నీ వచ్చేస్తున్నాయి. స్టార్టర్ దగ్గర నుంచి, సూప్ దగ్గర నుంచి, main course, biryanis and desserts అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి మంచి ప్రైస్ యాక్చువల్లీ. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. మనకు మెయిన్ రోడ్ పైన ఉంది, Lb Nagar cross roads నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళగానే మెయిన్ రోడ్ పైనే ఉంటుందన్నమాట. So easy to locate. In case మీరు కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో గూగుల్ లొకేషన్ కూడా ఇచ్చేస్తాను. ఇన్ కేస్ మీకు ఏమైనా ఫంక్షన్స్ అట్లాంటివి ఏమైనా కావాలనుకుంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేస్తాను. వాళ్ళ క్యాటరింగ్ సర్వీస్ అవి కూడా ఉన్నాయి కాబట్టి మీరు అది కూడా ట్రై చేయొచ్చు. యాక్చువల్గా మా ఇంట్లో గెట్ టుగెదర్ కూడా ఫుడ్ ఇక్కడ నుంచి ఆర్డర్ చేసాం అనమాట. అందుకనే ఇంకా మంచిగా ఆంధ్ర టేస్ట్ కావాలి అని అనుకుంటే బెస్ట్ అనుకోని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాము. సో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో అడ్రస్, లొకేషన్ అండ్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. Just in case if you need, you can definitely contact them.
మొత్తానికి చాలా రోజుల తర్వాత నేను, మా వారు, పిల్లలు ఒక లంచ్ డేట్కి వెళ్ళినట్టుగా అనిపించింది అనమాట. మంచి ఫ్యామిలీ టైం స్పెండ్ చేసినట్లుగా అనిపించింది. యాక్చువల్గా ఫ్యూ వీకెండ్స్ అంతా కూడా చాలా బిజీ బిజీగా ఉంటున్నాం. మా వారు ట్రావెలింగ్లో ఉండడం, నేను బిజీగా ఉండడం, ఇంట్లో పనులు, క్లీనింగ్లు అనుకుంటూ చాలా బిజీగా ఉంటున్నాము. సో పిల్లల ఎగ్జామ్స్ కూడా అయ్యేసరికి ఇదే పర్ఫెక్ట్ టైం అని చెప్పి ఈ రోజు వెళ్ళామన్నమాట. అండ్ పిల్లలు కూడా చాలా చాలా హ్యాపీ. అప్పుడప్పుడు ఇలా ఒక రోజు అలా వెళ్ళి వస్తూ ఉంటే పిల్లలకి మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు కూడా పెద్దగా అవుతున్నారు కదా, సో వాళ్ళకు కూడా రకరకాల ట్రై చేయాలనిపిస్తూ ఉంటుంది కాబట్టి we had a good time. So నా that's it for today friends. See you all in another video. Till then take care and bye.